Srirama జయం. జ్యేష్ఠేంద్రే పురుహూతశ్చ శక్రశతమఖస్తథా అని జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించిన నిఘంటువు ఈ నక్షత్రానికి సంబంధించిన ఆధిపత్యం ఇంద్రులకు సంబంధించినది అని వివరిస్తుంది. ఈనాటి విశేషం జ్యేష్ఠమాసం ఆరంభం. జ్యేష్ఠమాసంలో దరిద్రం మనల్ని బాధించకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? జ్యేష్ఠాదేవి కథ ఏమిటి? జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠులకు వివాహం చేయకూడదా? జ్యేష్ఠుడు ఎవరు? త్రిజ్యేష్ఠ అంటే ఏమిటి? తదితర ప్రశ్నలకు కాలామృతం అనే గ్రంథం సమాధానమిస్తుంది. లక్ష్మీదేవికి సోదరి జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి నివాసం రాగి చెట్టు కనుకనే ఈ రాగి చెట్టును శనివారం నాడు మాత్రమే స్పృశించాలి. మిగతా రోజులలో రాగి చెట్టును తాకరాదు. జ్యేష్ఠాదేవి ఈ చెట్టు కింద కూర్చుంటుంది కనుకనే ఇంటిలో రాగి చెట్టును పెంచుకొనకూడదు. రాగి చెట్టు సమీపంలో గృహ నిర్మాణం చేపట్టరాదు. రావి ఆకులు గాలికి శబ్దం చేస్తాయి. గల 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 గలమని వినిపించేటటువంటి ఆ శబ్దం నిరంతరం వినకూడదు. ఏ ఇంటిలో ఉండేటటువంటి వారికి రాగి ఆకుల ధ్వని వినిపిస్తూ ఉంటుందో ఆ ఇంటిలో ఉండేటటువంటి వారికి దరిద్రం చుట్టుకుంటుంది, ధనం వారిని విడిచి వెళ్ళిపోతుంది, పదవి అధికారం వారికి దూరం అవుతాయి అని మనకు పురాణాలు అనేక కథల ద్వారా వివరిస్తాయి. కారణం ఏమిటి అంటే రావి చెట్టు కింద వివేకం కలుగుతుంది, వైరాగ్యం కలుగుతుంది. ఈ ప్రపంచం, ఈ ధనం, ఈ పదవి, ఈ అధికారం ఇవన్నీ కూడా తాత్కాలికములైనవి అనేటటువంటి ఆలోచన పెరుగుతుంది. అంటే వైరాగ్యం కారణంగా మోక్షం లభించినప్పటికీ లౌకికమైనటువంటి విషయాలలో వేటిపైనా కూడా ఆసక్తి లేని కారణం చేత దరిద్రత భౌతికంగా సంభవిస్తుంది. కనుకనే ప్రాచీనులు రావి చెట్టుకు సమీపంలో గృహ నిర్మాణం చేపట్టకూడదు అంటూ ఒక నిర్దేశాన్ని మనకు తిల్లా తెలియజేశారు. నిర్దేశిత మార్గంలో గోడలలో రావి చెట్టు మొలిచినట్లయితే ఏం చెయ్యాలి? ఎవరి ప్రమేయం లేకుండా ఏ కాకి, ఏ పక్షి, ఏ చిలుక అలా ముక్కున కరిచి పట్టుకుపోయేటటువంటి ఒకానొక పండులో ఒకానొక గింజ అలా రాలి అక్కడ పడి భగవంతుడు అందించినటువంటి తడి చెమ్మతో ప్రాణం పోసుకొని ఆ గింజలో ఉండేటటువంటి ఊపిరి పెరిగి పెద్దనై మహావృక్షంగా మారవచ్చు. రావి చెట్లు ఇలా కూడా పెరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాలలో ఏం చెయ్యాలి అని పలువురు ప్రశ్నిస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాలలో శనివారం నాడు నిర్దాక్షిణ్యంగా ఆ మొక్కను ఇంటి పరిసరాలలోంచి తొలగించవచ్చు.
కానీ అందుకు ప్రాయశ్చిత్తంగా సమీపంలో ఉండే శివాలయాలలో రావి మొక్క పెంచాలి. గ్రామం నడికూడలిలో, వీధి కూడళ్లలో, నదుల ఒడ్డున, చెరువుగట్టు పైన, బడి వద్ద, గుడి వద్ద, నగరానికి పలు దూరంగా ఉండే బాటలలో రావి మొక్కల పెంపకానికి శ్రీకారం చుట్టాలి. ఒక్క మొక్క పీకితే ఆ మొక్క జాతికి సంబంధించినటువంటి వృక్షాలు పెరిగే విధంగా పది మొక్కలను అదే జాతికి సంబంధించినవి మనం పెంచి పోషించాలి అని వేదం ఒక నిర్ణయాన్ని చేస్తుంది. ఒక్క మొక్క పీకితే వేల జన్మలు మనం పురుగుల వలె బ్రతకవలసి వస్తుంది అని కూడా కఠోరంగా గుర్తు చేస్తుంది. కనుక ఇంత తీవ్రమైనది రావి మొక్క. అందుకే ఆ చెట్టును శ్రీమన్నారాయణమూర్తి స్వరూపం అని పురాణ ప్రపంచం అభివర్ణిస్తుంది. జ్యేష్ఠ మాసంలో మాసం జ్యేష్ఠ కనుక జ్యేష్ఠాదేవి దరిద్రం మన వద్దకు రాకుండా ఉండాలి అంటే రావి చెట్టు ప్రారంభం మొదటలో చక్కగా రాగి చెంబులో నీరు పాలు కలిపి ఆ చెట్టుకు మనం అలా ఒక వృత్తాకారంలో పాలు పోసినట్లుగా పోసి రెండు చేతులు జోడించి నమస్కరించాలి. జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠురాలైన అమ్మాయి జ్యేష్ఠురాలైన అబ్బాయికి వివాహం చేయకూడదు. అదే త్రిజ్యేష్ఠ దోషం అని మనకు కాలామృతం అనే గ్రంథం వివరిస్తుంది. ఇరువురిలో ఎవరు జ్యేష్ఠులు కాకపోయినా, అంటే అమ్మాయి రెండవ సంతానం, అబ్బాయి జ్యేష్ఠుడు, మాసం జ్యేష్ఠ మాసం, అప్పుడు రెండింటికి మాత్రమే జ్యేష్ఠ అనే నక్షత్ర దోషం అబ్బుతుంది కనుక వివాహం జరిపించవచ్చు. కానీ మళ్ళీ ఆ వివాహం జ్యేష్ఠ నక్షత్రం నాడు ఏర్పాటు చేయకూడదు అని త్రిజ్యేష్ఠ అన్న విచారంలో కాలామృతం అన్న గ్రంథం ఇంత సుస్పష్టంగా తెలియజేస్తుంది. జ్యేష్ఠమాసం ఆరంభం ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని రావి చెట్టు పెంచే విషయంలో మమకారం చూపుదాం. వీధి మొగదల, గ్రామం కూడలి, ఆలయాలు లేదా గ్రామ శివార్లు, చెరువుగట్లు, పొలాల మధ్యన దూరంగా రావి మొక్కలు కనిపించినట్లయితే చక్కగా పాదు చేసి రాగి చెంబులో నీరు పోసి సమర్పించి ఆ మొక్క ప్రాణం పోసుకునే విధంగా ఎదిగే విధంగా మన సహాయాన్ని, సహకారాన్ని, తోడ్పాటును అందిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. జ్యేష్ఠమాసం ఆరంభాన్ని శ్రీమన్నారాయణమూర్తి స్మరణతో ప్రారంభం చేసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.